Okay madam.
ఈరోజు కమలి స్మార్ట్ లుక్ బ్యూటి పార్లర్ శ్రీ కళ్యాణి గారు, ప్రొడ్యూసర్ గారు మరియు వాళ్ళ కుటుంబ సభ్యులందరితో ఖమ్మం పట్టణంలో కస్బా బజార్ రోడ్లో ఓపెన్ చేయడం జరిగింది ఈ పార్లర్ని.
కొద్దిగా వెనక్కి.
నేటి ప్రపంచమంతా ఇంటికి అయినా ఎక్కడైనా అందం అనేది ఆడపిల్లనే. ఆడపిల్ల అందంగా ఉంటే ప్రపంచమంతా అందంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఈ పోటీ తరుణంలో ఇలాంటి రోజులలో ఇంకా అందంగా కనిపించే విధంగా ఏ ప్రోగ్రాం జరిగినా, ఏ ఫంక్షన్స్ అయినా కూడా మనం వెళ్ళడానికి, రెడీ కావడానికి ఒకప్పుడు ఇళ్లలో అవకాశాలు ఉండేవి. ఇప్పుడు అలాంటి కాకుండా ఫంక్షన్ హాల్స్ అలాంటివి అయినప్పుడు ఎక్కువగా ఆకర్షణించే విధంగా చేయడానికైనా, అందంగా కనిపించడానికి ప్రత్యేకమైన ఆకర్షణలతో పాటు తీసుకురావడానికి తను హైదరాబాద్లో ఉంటూ ఖమ్మంలో తన సొంత గ్రామం ఇక్కడ అయినందున తను ఇక్కడికి వచ్చి తనకంటూ ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకొని ఈ పోటీ రంగంలో మంచి ఫ్యాషన్గా ఏర్పడేటువంటి మహిళలుగా తీర్చిదిద్దాలన్నటువంటి కోరికతో తను కళ్యాణి గారు ఇక్కడ ఈ బ్యూటీ పార్లర్ని ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలందరూ కూడా ఇక్కడికి వచ్చేసి మీ యొక్క అవసరమైనటువంటి అనుకూలమైనటువంటి ఆకర్షణీయమైన బ్యూటీగా రెడీ అవ్వడానికి అన్ని ప్రోగ్రామ్స్కి కూడా అటెండ్ అయ్యి విజయవంతం చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Special congratulation and wish you all the best.
Thank you thank you అండి. అందరికీ ధన్యవాదాలు. నేను ఈరోజు ఖమ్మం పట్టణంలో బ్యూటీ పార్లర్ ఓపెన్ చేశాను. దానికి ముఖ్య అతిథిగా అంజలి గారు వచ్చారు. దానికి చాలా సంతోషంగా ఉందండి. ఇక్కడికి వచ్చి అందరూ ఆశీర్వదించడానికి వచ్చిన నా కుటుంబ సభ్యులు కానీ, నా ఆమ్, నా నా శ్రేయోభిలాషులకు కానీ అందరికీ ధన్యవాదాలండి. Thank you so much for Anjali గారు.
దీని విషయం చెప్పండి మేడం.
ఇక్కడ బ్యూటీ పార్లర్లో అన్నీ చేస్తామండి. ఫేషియల్స్, హెయిర్ కట్స్, స్పా, ఇంకా అన్ని టైప్ ఆఫ్ ఫేషియల్స్ అన్నీ చేస్తామండి. థ్రెడ్డింగ్, శారీ డిజైనింగ్ అన్నీ చేస్తామండి.
స్పెషల్ ప్రత్యేకత ఏమైనా ఉందా?
బ్రైడింగ్, బ్రైడల్ మేకప్.
ఓకే.
పట్టణంలో ఈరోజు కమలి స్మార్ట్ లుక్ బ్యూటీ పార్లర్ని ప్రారంభించామండి.
హ్మ్.
దానికి
చెప్పండి అది.
ఆ, దానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఓపెన్ చేసిన ఓపెనింగ్కి వచ్చిన మా అంజలి గారికి ధన్యవాదాలు.
హ్మ్.
ఇక్కడ మేము మా ప్రత్యేకతలు, మేము ఫేషియల్స్ కానీ, బ్రైడల్ మే బ్రైడల్ మేకప్ కానీ అన్నీ చేస్తామండి. ఎవరైనా ఎవరైనా వచ్చి ఏమైనా ఉన్నా కానీ ఉచితంగా మేము సేవలు అందిస్తామండి. ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటాము. నేను హైదరాబాద్లో చేస్తానండి. ఇప్పుడు ఖమ్మంలో కూడా ఇది నూతనంగా స్థాపించాను. దీనికి అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.